మన తెలుగు బుల్లితెర సీరియల్ యాక్ట్రెస్కి ఉన్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అయితే తెలుగు బుల్లితెర సీరియల్ యాక్ట్రెస్ రక్షాగౌడ రక్షాగౌడ అనే కన్నా వసుధరగానే అందరికీ సుపరిచితం. గుప్పెడంత మనసు సీరియల్ ద్వారా ఎంతో మంది ప్రేక్షకాదరణ పొందింది నటి రక్షాగౌడ. ఇక గుప్పెడంత మనసు సీరియల్లో వసుధరగా తన అందం అలాగే చక్కని అభినయంతో అందరినీ చాలా బాగా ఆకట్టుకున్నారు. అయితే లాస్ట్ ఇయర్ ఈ సీరియల్ ముగిసిన సంగతి అందరికీ తెలిసిందే. ఇక సీరియల్ ముగిసిన తర్వాత ఆమె కన్నడ సీరియల్స్లో నటిస్తూ కొంచెం బిజీగా ఉన్నారు. ఇక ఖాళీ దొరికినప్పుడు వెకేషన్ ఎంజాయ్ చేస్తూ ఆ ఫొటోస్ని సోషల్ మీడియాలో అభిమానులతో పంచుకుంటూ ఉంటారు రక్షాగౌడ. ఇక ముఖేష్ గౌడ విషయానికి వస్తే సినిమాలతో బిజీ అయిపోయారు. ఇక రిషి వసుధరల జంటకి ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అంతలా ఫ్యాన్ బేస్ని సంపాదించుకున్నారు వీరిద్దరూ. అయితే రక్షాగౌడ బర్త్డే సెలబ్రేషన్స్ చాలా గ్రాండ్గా జరిగాయి. ఇక ఈ బర్త్డేలో రిషి సార్ కూడా సందడి చేశారు. ఈ బర్త్డే సెలబ్రేషన్స్కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ అలాగే వీడియోస్ ప్రస్తుతం నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. అయితే ఈ ఫొటోస్ చూసిన అభిమానులు ఆమెకి బెస్ట్ విషెస్ని తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు.
అక్కడ లేను కాబట్టి ఒక సాంగ్ పాడతాను.
మరి బర్త్డే జరుపుకున్న రక్షాగౌడకి మన తరపున బర్త్డే విషెస్.
నగుతా నగుతా బాಳು నీను నూరు ವರ್ಷ
మీరు కూడా చెప్పాలి అనుకుంటే కామెంట్ చేయండి. మరి ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ని మనం కూడా చూసేద్దాం.
ಎಂದು ಹೀಗೆ ಇರಲಿ ಇರಲಿ ಹರುಷ ಹರುಷ.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.